దేశవ్యాప్తంగా ప్రధాని నరేంద్ర మోదీ క్రేజ్ అమాంతంగా పెరుగుతుంది. ముందెన్నడూ లేని విధంగా మోదీ మరోసారి అధికారంలోకి రాబోతున్నారంటూ ఇప్పటికే ఫుల్ క్లారిటీ వచ్చేసింది. దేశంలో ఎవరికీ లేని గ్యారంటీ ప్రధాని నరేంద్ర మోదీకి మాత్రమే కనిపిస్తుంది. ప్రధాని నరేంద్ర మోదీ వచ్చే ఎన్నికల్లో బీజేపీని విజయ తీరాలకు చేర్చుతారని అటు బీజేపీ నాయకులు, ఇటు దేశ ప్రజలు విశ్వాసంతో ఉన్నారు. బీజేపీ నాయకులు సైతం వచ్చే ఎన్నికల్లో కాషాయ ధ్వజాన్ని మోదీ మరోసారి అస్తిన పీఠంపై ఎగిరేస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఉన్న సానుకూలత బీజేపీని మరోసారి విజయ తీరాలకు చేర్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. గడిచిన 10 ఏళ్లలో బీజేపీ తీసుకున్న నిర్ణయాలు, చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఆ పార్టీని మళ్లీ అధికార పీఠంపై కూర్చోబెడతాయన్న భావన వ్యక్తమవుతుంది. 2014లో బీజేపీ అబ్కీ బార్ మోదీ సర్కార్ అంటూ ప్రజల్లోకి వెళ్ళింది. 2019లో మోదీ హైతో ముమ్కిన్ హై, ఏక్ బార్ ఫిర్ మోదీ సర్కార్ అంటూ ప్రచారం చేసింది. ఇక 2024లో మోదీ గ్యారంటీ అంటూ ఇప్పటికే ప్రచార పర్వాన్ని లంఘించుకుంది. తాజాగా ఫిర్ ఆయేగా మోదీ అంటూ దూసుకెళ్తుంది.
మొత్తంగా దేశంలో మోదీ బ్రాండ్ వచ్చే ఎన్నికల్లో బీజేపీ అస్త్రంగా నిలవనుంది. లోక్సభ ఎన్నికల్లో గతంలో 2 సార్లు గెలిపించిన మోదీ బ్రాండ్ మరోసారి పార్టీని విజయ తీరాలకు చేర్చుతుందని పార్టీ నేతలు విశ్వాసంతో ఉన్నారు. మోదీ గ్యారంటీ అంటే ఖచ్చితంగా మోదీ నెరవేర్చుతారన్న నమ్మకం ప్రజల్లో ఉందని బీజేపీ నాయకులు దేశవ్యాప్తంగా చెప్తున్నారు. గడిచిన 10 ఏళ్లలో రాజకీయ పార్టీల ఉత్థాన పతనాలు ఎన్నో చూశాం, కానీ బీజేపీని అందుకు మినహాయింపుగా చెప్పాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు ఉన్న బీజేపీ ఓటు బ్యాంకు పెరగడమే గాని తగ్గడం అన్నది దేశంలో ఎక్కడా కనిపించదు. ఆయా ప్రాంతాల్లో బీజేపీ అసలు లేకపోవడం, ఉన్నా అంతంత మాత్రంగానే ఉండటం అన్న ఏరియాల్లోనూ బీజేపీ ఓటర్ బేస్ ను పెంచుకుంటూ పోతోంది. 2014లో బీజేపీకి 31% ఓట్లు రాగా 282 లోక్సభ సీట్లు వచ్చాయి. 2019లో 37% ఓట్లు రాగా 303 లోక్సభ సీట్లలో పార్టీ విజయం సాధించింది.
వచ్చే ఎన్నికల్లో భారీ మెజారిటీని బీజేపీ టార్గెట్గా పెట్టుకుంది. బీజేపీకి మద్దతు ఇచ్చే ఓటర్ బేస్ శాతం ఈసారి 50కి చేరాలని ఆ పార్టీ లెక్కలు వేసుకుంటుంది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ గతంలో విజయం సాధించిన 303 స్థానాలకు మించి గెలవాలని లక్ష్యంగా నిర్దేశించుకుంది. బీజేపీ సిద్ధాంతాలు, విధానాలు ఇప్పటికే దేశవ్యాప్తంగా ఓటర్లను ఆకర్షిస్తున్నాయి. కాదు కాదు, దేశాన్ని ముందుకు నడిపిస్తున్నాయంటున్నారు వక్తలు. ఓవైపు అభివృద్ధి నినాదం, మరోవైపు హిందుత్వం రెండూ కలగలిపితే వచ్చే ఎన్నికల్లో బంపర్ విక్టరీ సాధ్యమేనని కాషాయ దండు భావిస్తుంది.
ఆర్టికల్ 370 రద్దు, వారణాసిలో పరమశివుని ఆలయ పునరుద్ధరణ పనులు, ఉజ్జయినిలో మహాలో కొంగొత్తగా తీర్చిదిద్దడం దగ్గర నుంచి అయోధ్య రామ మందిర నిర్మాణం వరకు బీజేపీ నిర్ణయాలు హిందూ బంధువులలో ఆశలు రేకెత్తిస్తున్నాయి. సనాతన ధర్మాన్ని పరిరక్షించేది బీజేపీయేనన్న భావనకు ఓటర్లు వస్తున్నారు. జనవరి 22న రామ మందిర ప్రారంభోత్సవాన్ని బీజేపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పటికే రాముని అక్షింతలు దేశంలోని నలుమూలలకు చేరాయి. ఇటు కాశ్మీర్ నుంచి అటు కన్యాకుమారి వరకు, ఇటు అటక్ నుంచి కటక్ వరకు ప్రతి గ్రామంలోనూ రామ జపం ప్రతిధ్వనిస్తోంది. రామాలయం ప్రారంభోత్సవం తర్వాత దేశవ్యాప్తంగా 17 కోట్ల కుటుంబాలకు రాముని చిత్రాన్ని చేర్చేలా బీజేపీ మంత్రాంగం చేస్తోంది. పలు రాష్ట్రాల నుంచి భక్తులను అయోధ్యకు తీసుకొచ్చేందుకు చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేస్తోంది. దేశాన్ని $5 ట్రిలియన్, 5,000 బిలియన్లు అంటే 415 లక్షల కోట్ల రూపాయల ఆర్థిక వ్యవస్థగా మారుతుందని ప్రధాని నరేంద్ర మోదీ తేల్చి చెప్తున్నారు. ముఖ్యంగా పట్టణ ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు బీజేపీ నేతలు. మేకింగ్ ఇండియా నినాదాలు ఇప్పుడు యువతకు పెద్ద ఎత్తున కాషాయం పార్టీ వైపు ఆకర్షించడానికి కారణమవుతోంది. వచ్చే ఎన్నికల్లో బీజేపీ గెలుపులో యువతే ప్రధానంగా భూమిక వహించే అవకాశం ఉందన్న ఆలోచనలో ఆ పార్టీ ఉంది. 2024లో బీజేపీ యువతను తమ వైపు తిప్పుకుని ఓటర్లను ప్రభావితం చేయాలని టార్గెట్ గా పెట్టుకుంది. బీజేపీని అభిమానించే ఓటర్లను పార్టీకి దగ్గర చేసేలా నేతలను కార్యాచరణ సిద్ధం చేసుకోవాలని కేంద్ర నాయకత్వం సూచించింది కూడా. మరీ ముఖ్యంగా పేద వర్గాల కోసం ప్రవేశపెట్టిన పథకాలకు తోడుగా ఇటీవల ప్రవేశపెట్టిన విశ్వకర్మ పథకం ద్వారా ₹1,00,000 సాయం అందించే పథకంపై బీజేపీ విశ్వాసంతో ఉంది. ఎన్నికలకు ముందు బీజేపీ పెద్దలు దేశవ్యాప్తంగా వివిధ వర్గాల పెద్దలను మేధావులతో చర్చిస్తున్నారు. వారి ఆలోచనలను స్వీకరిస్తూ వచ్చే ఎన్నికల్లో బీజేపీకి మద్దతు పలకాలని నేతలు కోరుతున్నారు. వికసిత్ సంకల్ప్ యాత్ర ద్వారా యువతను ఇండియాకు బ్రాండ్ అంబాసిడర్లుగా చేస్తూ మరింతగా వారి అభిమానాన్ని చొరగొనాలని పార్టీ యోచిస్తోంది. 2014లో బీజేపీ అధికారంలోకి వచ్చినప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ చరిష్మాతో పాటుగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా సామాజిక సమీకరణాలు పార్టీ విజయంలో కీలక భూమిక పోషించాయి. ఆయా రాష్ట్రాల్లో సోషల్ ఇంజనీరింగ్ ద్వారా బీజేపీ ఓటు బ్యాంకును గణనీయంగా పెంచుకుంది. యూపీ, బీహార్లలో పార్టీ కుల సమీకరణాలతో అనూహ్య ఫలితాలను సాధించింది. యూపీలో యాదవులు కాకుండా ఇతర బీసీలు, ఎస్సీలు కాకుండా జాతవేతరులు, ఈబీసీలతో రాజకీయం వర్కౌట్ అయింది. హర్యానాలో జాటేతరులు, ఓబీసీలు, పట్టణ ఓటర్లను లక్ష్యంగా పెట్టుకుంది. ఇక గిరిజన ప్రాంతాల్లో నాయకత్వాన్ని ప్రోత్సహించి దేశవ్యాప్తంగా ఉన్న ఎస్టీ స్థానాల్లో పార్టీ జెండాను రెపరెపలాడేలా చేసింది. బెంగాల్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల్లో ఇవన్నీ బీజేపీని మరింత బలోపేతం చేశాయి. సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదం పార్టీని విజయ తీరాలకు చేర్చింది.
ఓవైపు ఉత్తరాదిలో దూసుకుపోతున్న దక్షిణాదిలో మాత్రం బీజేపీ అంచనాలు నిజం కావడం లేదు. అనుకున్న విధంగా ముందుకు సాగడం లేదు.
గతంతో పోల్చుకుంటే గణనీయంగా సీట్లను సాధించినప్పటికీ పూర్తి స్థాయిలో ఆ ప్రణాళికలు అమలు కావటం లేదు. గతంలో కర్ణాటకలో అనూహ్య విజయం సాధించిన బీజేపీ ఈసారి అక్కడ ఇబ్బంది పడుతుంది. అందుకే జేడీఎస్తో కలిసి ఎన్నికల్లో కొట్లాడాలని భావిస్తుంది. తెలంగాణలో గతంలో 4 సీట్లు విజయం సాధించగా ఈసారి 10 సీట్లను లక్ష్యంగా నిర్దేశించుకుంది. కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో రెండు రాష్ట్రాల్లో ఈసారి బీజేపీ ఎన్ని సీట్లు గెలుచుకుంటుందన్న దానిపై స్పష్టత కరువైంది. ఆ లోటును మిగతా చోట్ల పూడ్చుకోవాలని బీజేపీ పెద్దలు భావిస్తున్నారు. తమిళనాడులో ఈసారి ఎన్నికల్లో బీజేపీ ఎలా పెర్ఫామ్ చేస్తోందన్నది చూడాలి. మొత్తంగా దక్షిణాదిలో ఉన్న స్థానాల్లో గత ఎన్నికల 29 స్థానాలు గెలుచుకున్న కాషాయం పార్టీ ఈసారి అంతకు మించి సీట్లను గెలవాలని ఆరాటపడుతుంది. మరోవైపు మహారాష్ట్రలో శివసేన, ఎన్సీపీ చీలిక టీంలతో అవగాహన కుదుర్చుకొని ఎక్కువ సీట్లను పోటీ చేయాలని భావిస్తుంది. బీహార్లో నితీష్ కుమార్ ఈసారి బీజేపీని దెబ్బకొట్టాలని చూస్తున్నారు. ఇక బెంగాల్లో గతంలో బీజేపీకి ఉన్న సానుకూలత ఈసారి ఏ మేరకు ఉంటుందన్నది చూడాలి. మొత్తంగా దేశవ్యాప్తంగా మోదీ మాని అయితే కనిపిస్తుంది. మరోపక్క రామ మందిరం నిర్మాణం కూడా బీజేపీకి కలిసి వచ్చేగా అంశంగా కనిపిస్తుంది. మరి ప్రజలు ఎలాంటి తీర్పిస్తారో వేచి చూడాలి.